Praise the lord. దేవుని నామములో అందరికీ వందనాలు. Lokarakshakuni Suvartha ministries channel ద్వారా ప్రసారం అవుతున్నటువంటి సువార్తలో మరి వచ్చినటువంటి వీడియోస్ అన్ని మీరు యూట్యూబ్ ప్రేక్షకులందరూ చూసి మరి సక్సెస్ చేస్తున్నారు. అందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మరి నా పరిచర్యలో మరి దేవుని సేవ చేయాలని మరి నేను చేస్తున్నటువంటి ఈ కొద్దిపాటి చిన్న పరిచర్యలో మరి పాలి భాగస్తులైనటువంటి నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ వందనాలండి. అలాగే మరి సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈరోజు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పదలసిన అంశం ఏంటంటే, మరి ఇజ్రాయెల్ ప్రజలని ఐగుప్తులో నుండి మరి దేవుడు విడిపించాడు. మోషే ద్వారా, మోషే గారి ద్వారా దేవుడు విడిపించిన సందర్భంలో మరి ఆ సందర్భంలో 430 సంవత్సరాలు దాస్యములో, అంటే ఐగుప్తీయుల దగ్గర బానిస మరి స్థితిలో, చాలా దారుణమైన స్థితిలో వారు మరి వెట్టి చాకిరీకి మరి పని చేసిన దానికి కూడా జీతం లేకుండా, సరైన తిండి మరి ఏమీ మరి లేకుండా మరి ఐగుప్తి ప్రజలు కక్షతో మరి ఐగుప్తీయుల మరి రాజు మారినటువంటి ఫరో, యోసేపు గారు ఉన్నప్పుడు మరి ఇచ్చినట్టు హామీ ఇచ్చినటువంటి ఆ ఫరో, ఆ రాజు మారిన తర్వాత మరి 430 సంవత్సరాలు ఇంచుమించు జరగటం అంటే ముందుకు సంవత్సరాలు అంటే యోసేపు గారి మాటకి, యోసేపు గారికి మరి ఎవరైతే ఆశ్రయం ఇచ్చారో ఆ ఫరో రాజు చనిపోవటం, మరి మనుషులు ఇజ్రాయెల్ ప్రజలు విస్తృతమైపోవటం, మరి వీళ్ళు పెరిగిపోతున్నారు కాబట్టి మన మరి రాజ్యం మీద మరి దండెత్తే అవకాశం ఉన్నది, వేరే శత్రువులు ఎవరు వస్తే వారితో కలిసి మనల్ని మరి బయటికి గెంటేసే అవకాశం ఉన్నదని మరి రాజు అనేటువంటి అప్పుడు తర్వాత రాజు అయినటువంటి ఫరో మరి వచ్చినటువంటి ఆ భయాన్ని బట్టి మరి ప్రజలని ఇబ్బంది పెట్టాలి, హింసించాలని ఎంత చూసినప్పటికీ కూడా మరి ఆ ప్రజల మరి అభివృద్ధిని అనేది, ఆ ప్రజల మరి ఆశీర్వాదాన్ని అనేది మరి దేవుడిచ్చిన మాట ప్రకారం మరి ఎంతకంతకు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా మరి వాళ్ళు బహుగా విస్తరించి అభివృద్ధి పొంది జనాభా చాలా విస్తృతమయ్యారు. దాన్ని బట్టి అప్పుడు వారి మరి ఉన్నటువంటి వారి ఇబ్బందుల్ని, వారి సమస్యల్ని దేవుడికి మొర్రపెట్టినప్పుడు దేవుడు విన్నాడు, దేవుడు ఆలకించాడు. ఆలకించిన దేవుడు మరి అబ్రహాము గారికి ఏం వాగ్దానం ఇచ్చాడో, మరి యాకోబు గారికి, ఇస్సాక్ గారికి ఏమి వాగ్దానం ఇచ్చాడో అట్టి విధముగా మరి ఆ వాగ్దానాన్ని ఇచ్చిన నిన్ను నీ సంతానాన్ని ఇసుకరేణు వల్లే మరి చేస్తాను, మీకు మరి కనాను దేశాన్ని స్వాస్థ్యముగా ఇస్తానని మరి ప్రకటించిన దేవుడు తన వాగ్దానాన్ని గుర్తు చేసుకుని మరి వారిని విడిపించాలని మరి ప్రయత్నం చేసిన దాంట్లో భాగంగానే మరి పస్కా పండుగ వచ్చింది. ఎలా అంటే ఐగుప్తీయుల ప్రజలు అంటే ఈజిప్ట్, ప్రస్తుతం ఈజిప్టు, ఆ ఈజిప్టులో నుండి ఆ ఐగుప్తీయుల రాజు నుండి ప్రజలని మరి బయటికి రప్పించారు. బయటికి రప్పించారంటే మరి దేవుడు ఎన్నో రకాలుగా 10 సందర్భాల్లో రకరకాల తెగుళ్ళని ఇబ్బందిని పెట్టినప్పటికీ మరి ఫరో వారిని విడిచిపెట్టకుండా ఉన్నాడు. విడిచిపెట్టడానికి కూడా ఉండడానికి కూడా కారణం ఏంటంటే దేవుడు తన బలాన్ని అక్కడ రుజువుపరచుకోవటం కోసం, తన బలాన్ని బయట పెట్టడం కోసం, తన బలాన్ని రాబో తరాల్లో మరి తెలుసుకుని ఈ దేవుడు ఎంత బలవంతుడు, ఎంత శక్తివంతుడు అని రాబోయే తరాలు తెలుసుకోవటం కోసం దేవుడు మరి పదే పదే ఫరో మనసుని కఠినపరచడం అయితే చూస్తున్నాం. ఫరో మనసుని కఠినపరచకుండా ఉంటే మరి ఫరో అయితే రెండు మూడు మరి ఆ రెండు మూడు శ్రమలకే మరి అతను బాబు వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండొద్దు, మీ దేవుడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నా మీద తెగులు వస్తున్నాయి, మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పుండేవాడు. మనిషి వచ్చిన భయం అయితే మరి కాదు, ఒకటి రెండు తప్పులకి, ఒకటి రెండు శిక్షలకి అదే మనకి ఇబ్బందులు వస్తే భయపడిపోతాం. కానీ అక్కడ ఫరో మరి 10 మారులు 10 ఇంచుమించు కరెక్ట్ 10 శ్రమలు వచ్చినప్పటికీ కూడా మరి ఫరో ఒక కఠిన హృదయం పరచడానికి కారణం ఏంటంటే దేవుడు ఆయన హృదయాన్ని కఠినపరిచాడు. అలాగే ఆ కఠినపరిచిన హృదయాన్ని మరి దేవుడే ఎందుకు కఠినపరిచాడంటే మరి తన బలాన్ని రుజువుపరచుకోవాలి. బలాన్ని మరి దేవుడికి ఎవరైనా ఎదురు నిలవగలరండి? దేవుడికి ఎదురు ఉండగలరా? అసలు ఎవరైనా చేయగలరా? అలాంటిది మరి ఫరో ఎంత మాత్రం, ఫరో ఏ పాటివాడు, మనుష్యుడు ఏ పాటివాడు? ఆ మనుష్యుడు మరి దేవుడి దెబ్బకి ఎవరు అసలు భూమి మీద ఎవరు దేవుడికి ఎవరు నిలబడగలరు? అలాంటిది ఫరో మాత్రం ఎక్కడ నిలబడగలుగుతాడు? కానీ నిలబడకపోతే దేవుడు మహిమలు, దేవుడు బలాన్ని బయటపడదు. అందువల్ల మరి ఆయన బలాన్ని నిరూపించడం కోసం రాబోయే జనాలకి, రాబోయే తరాలకి దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత గొప్ప కార్యాలు చేయగలడో, మరి ఎంత మహిమ గల కార్యాలు చేయగలడో అని రుజువుపరచడం కోసం అన్ని మరి అన్ని తెగుళ్ళు రావటం, ఆ తెగుళ్ళని అన్ని తట్టుకుని ఫరో మరి కఠినంగా మనసుని వారిని వదలను వద్దు, మీరు వెళ్ళొద్దని రకరకాల మరి కారణాలతో చేయటం. అయితే ఇదంతా అయిన తర్వాత మరి ఈజిప్ట్ నుంచి, ఐగుప్తీయుల నుంచి మరి ఫరో రావటం, అదే ఫరో బయటికి మరి ఎవరైనా ఇస్రాయేల్ ప్రజలని మీరు వెళ్ళిపోండి అనే సందర్భంలో వెళ్ళిపోయిన తర్వాత మరి దేవుడు ఇస్రాయేల్ ప్రజలను విడిపించినటువంటి మేలుకి మరి ఆయన దేవుడు చేసినటువంటి మేలును గుర్తించుకోవటానికే మరి పస్కా బలిని దేవుడు పస్కా బలి పాటించండి, నాకు గుర్తుగా మీకు చేసిన కార్యానికి గుర్తుగా మరి పస్కా బలిని మీరు మరి ఆచరించండి అని చెప్పిన దానికి ఆ పస్కా బలిలో పులియని పిండిని వాడారు. పులియని పిండిని రొట్టెలుగా చేసుకుని తినమన్నారు. పులియని పిండిని రొట్టెలుగా చేసేసుకుంటే పులియని పిండినే ఎందుకు రొట్టెలుగా చేసుకుని తినమన్నారు అనే దానికి నేను వివరణ చెప్పబోతున్నాను. మనం నిర్గమకాండము 12వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింపవలెను. ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించితిని గనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినము నాచరింపవలెను. అంటే ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశము నుండి వెలుపలికి రప్పించితిని గనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినము ఆచరించాలి. అంటే గుర్తుగా నేను ఈ కార్యం చేశాను కాబట్టి ఈ కార్యానికి గుర్తుగా మీరు తరతరాలు గుర్తించుకునేటట్లు మరి ఈ పండుగను ఆచరించండి అని ఉంది. అయితే మరి పులియని మరి ఎవరైనా పులిసినదైతే టేస్ట్గా ఉంటుంది. మన మామూలుగా వాస్తవంగాను ఇడ్లీ పిండిని ఏం చేస్తాం, పులియ పెడతాం. మరి అలాగే ఇంకోటి ఏది, దోశ పిండిని కూడా పులియ పెడతాం. పులి పెడితేనే రుచి వస్తుంది. కానీ మరి ఇక్కడ పులిసిన దాన్నే వండుకునే చూసేవారు మానవులుగా మనము ఉంటుంటే మరి పులి అనే దానిని ఇక్కడ రొట్టెలుగా చేసుకుని తినమంటానికి కారణం ఏంటంటే మరి ఆ రాత్రి మరి నిర్గమకాండము 12వ అధ్యాయము 30వ వచనం, ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులు అందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. మరి మొదటి సంతానాన్ని మరి పశువుల్లోనేమి మరి మనుషుల్లో నేను ఎవరిదైనా మొత్తం ప్రతి దానిలో మొదటి సంతానాన్ని నేను మరి సంహరిస్తాను అన్నప్పుడు మరి ప్రతి ఇంటిలోనూ ఘోష, అంటే ఆ ఘోష మహాఘోష, మరి ప్రతి ఇంటిలోనూ ఒక్కొక్కరు ప్రథములు మరి బిడ్డలు చనిపోయినప్పుడు వాళ్ళు ఎంతో బాధపడినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఆ మహాఘోష పుట్టెను. మరి అక్కడ శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. అప్పుడు ఈ మహాఘోష పుట్టి ప్రజలందరూ భయంతో మరి రాజును ఆశ్రయించినప్పుడు రాజు రాత్రివేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో, మీరును ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెళ్ళుడి. అప్పటిదాకా మరి ఉన్నటువంటి ఆ ఫరో కొంచెం తాత్సారము మరి తడవ చేసినప్పటికి కూడా మరి వెళ్లకుండా మీరు కొంతమంది వెళ్ళండి, ఆడోళ్ళు ఉండిపోండి, పశువులు ఉండిపోండి, మగవాళ్లే వెళ్ళి మీరు పండగ చేసుకోండి, మీ దేవుడికి మరి ఏం చేస్తారో చేసండి అన్న వరకు కాస్త మరి భయపడిపోయాడు. ప్రజలు భయపడిపోయారు, ప్రజలను బట్టి రాజు పడిపోయారు, మనందరూ భయపడిపోయి మీరు కంగారుగా ఇంకా ఎక్కడున్నాడో అక్కడ మీరు ఆ రాత్రికి రాత్రి మరి తెల్లారి లేకి చూద్దాంలే, తెల్లారిన తర్వాత చూద్దాంలే నిర్ణయం తీసుకుందాం అని కాకుండా ఆ రాత్రికి రాత్రి మరి ఫరో మరి జనాలందరినీ, మరి ఇశ్రాయేలు ప్రజలందరినీ మీరు విడిచి, మమ్మల్ని విడిచి వెళ్ళిపోండి బాబోయ్ అని భయపడిపోయి మరి చెప్పినప్పుడు మరి వారందరూ భయపడిపోయారు. అంటే చనిపోవడంతో వీరందరూ భయపడిపోయి ఇంకా మిగతా బ్రతికున్న వారు ఐగుప్తీయులు కూడా మాకు మేము బ్రతికుండడమే గొప్ప, మమ్మల్ని మరి మీ బట్టి మీ దేవుడు బట్టి మేము ఇంకా మరి మరి మృత్యు మరి చనిపోతామేమో, మరి ఏంటో మా పరిస్థితిని భయపడిపోయి ప్రజలందరూ వారిని ఉన్న పళముగా అక్కడి నుండి మరి పంపించి వేసినట్టుగా చూస్తాం. మరి ఐగుప్తీయులు మనమందరము చచ్చిన వారమనుకుని తమ దేశములో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతము చేసిరి. ఏంటంటే నిర్గమకాండము 12, మరి 12, నిర్గమకాండం 12, 13 అధ్యాయాలు చదివితే మీకు తెలుస్తుంది. నేను చదివిన వచనం 33ది. కాబట్టి ప్రజలు తమ పిండి ముద్దను తీసుకుని అది పులియక మునిపే పిండి పిసుకు తొట్లతో దానిని మూట కట్టుకుని తమ భుజముల మీద పెట్టుకుని పోయిరి. పిండిని వారి ఆహారాని కోసం దాచుకున్న, వారి ఆహారం కోసం పులియబెట్టిన పిండి, అది పిండి మరి పులియాలంటే కొంత సమయం, కొంత టైం, కొన్ని గంటల సమయం కావాలి. అంటే మరి రాత్రి పులియబెట్టిన దాన్ని మరి తెల్లవారి మరి అట్లుగా రొట్లుగా చేసుకుని తింటాం. కానీ ఇక్కడ ఆ సమయం లేకుండా మరి చనిపోయినటువంటి వారి బట్టి మరి ప్రజలేమిటి, మరి ఫరో ఏంటి భయపడిపోయి మీరు ఇప్పటికిప్పుడు తడవ చేయకుండా, ఆలస్యం చేయకుండా మీరు అర్జెంటుగా వెళ్ళిపోండి, ఇక మిమ్మల్ని మేము తట్టుకునే శక్తి మాకు లేదు బాబోయ్ అని దేవుడిని బట్టి ఆ ప్రజలు బట్టి భయపడిపోయిన విధానంలో మరి అప్పుడు వాళ్ళు ఆ పిండి ముద్దనే చేసిన దాన్ని పిండి ముద్దను తీసుకుని పులియక మునుపే పిండి పిసుకు తొట్లతో దానిని మూటగట్టుకుని తమ భుజముల మీద పెట్టుకుని పోయిరి. అది పెట్టుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత అప్పుడు ఇశ్రాయేలీయులు రామశేసు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయిరి. ఎవరో రామశేసు అంటే మరి అప్పుడున్న ఫరో మరి ఎవరికి, యోసేపు గారికి పలానా చోట ఉండండి, రామశేసు అనే మరి చోటు అక్కడ అనుకూలంగా ఉందండి అని ఉండండి అని ఆ ప్లేస్ని చూపించినప్పుడు మరి యోసేపు గారు వారి మరి మొత్తం వాళ్ళ జనాలను తీసుకొచ్చినప్పుడు అందరూ అక్కడ విస్తరించి బహుగా విస్తరించి ఆ రామశేసు అనే రామ మరి ఆ ప్రయాణంలో రామశేసు నుండి సుక్కోతుకు ప్రయాణం. ఇప్పుడు రామశేసు నుండి మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమవుతున్నారు, ఇప్పుడు సుక్కోతుకు ప్రయాణం అవుతున్నారు అనమాట. సుక్కోతుకు ప్రయాణమైపోయిరి. మరి వారు ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి, వారు ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెలు చేసి కాల్చిరి. వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టబడి తడవు చేయలేకపోయిరి గనుక అది పులిసి ఉండలేదు.
ఇక్కడ ఏంటంటే నిర్గమకాండము 12వ అధ్యాయము 39వ వచనం చూస్తే, వారు ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెలు చేసి కాల్చిరి. వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టబడి తడవు చేయలేకపోయిరు గనుక అది పులిసి ఉండలేదు. పులిసి ఉండలేదంటే కారణం అంటే ఇది. అంటే వాళ్ళు అప్పటికప్పుడు మరి ఫరో వెళ్ళిపోమంటాం, జనాలు మరి అక్కడ ఉన్నటువంటి ఐగుప్తీయులు మరి ఇశ్రాయేల్ వెళ్ళిపోమంటాం, వెళ్ళిపోమన్నప్పుడు అక్కడ ఉన్నట్టు పెట్టేబేడ మరి వాళ్ళు ఏమున్నదో వాళ్ళంతా అప్పటికప్పుడు తీసుకుని మరి టైం లేకుండా మరి ఆ పులియకుండానే రాత్రి రాత్రే వెళ్ళిపోయిన సందర్భంలో మరి పులి పిండికుండా పులి మరి పిండి పులవటానికి అవకాశం లేకుండా జరిగిన సందర్భంలో దేవుడు వాళ్ళని మరి ఐగుప్తీయులు చెర నుండి దేవుడు మరి ఇజ్రాయెల్ని విడిపించాడు. ఆ విడిపించిన సందర్భంలో మరి కారణములు, ఆ విడిపించిన సందర్భానికి సూచనగా పులియని పిండి మీరు తినండి, రొట్టెలు చేసుకుని తినండి అనే ఉద్దేశంతో మరి దేవుడు చెప్పటం అయితే జరిగింది. అలాగే మరి దేవుడు చేసిన అద్భుత కార్యాలు మరి ఎన్నో రకాలుగా మరి ఎన్నో మన జీవితాలు ఎన్నో అద్భుత కార్యాలు ఎన్నో చేస్తాడు, ఎన్నో చేస్తాడు. చేసిన దాన్ని మనం గుర్తించి మరి ఆయన మహిమపరచాలి, ఆయన ఘనపరచాలి. అంతేగాని మరి ఎంత చేసినప్పటికి కూడా మరి నా జీవితంలో దేవుడు ఏం చేశాడు, మరి ఇంకేం చేశాడు, ఇంకేం చేశాడని మనం మరి లోకంలో జీవించే వారుగా ఉండకూడదు. మనం ఏదైనా మరి దేవుడు చేస్తేనే, దేవుడు మేలు చేస్తేనే మనం ఉండేవారమైతే అట్టి వారు మరి క్రైస్తవ్యానికి కానీ మరి దేవుడికి కానీ అసలు పనిచేయరనమాట. ఎందువల్లంటే విశ్వాసము లేని జీవితం అనేది వ్యర్థం అనేది మరి మనం దేవుని వాక్యాల్లో చూస్తున్నాం. అలాగే ఈ పులిని పిండి గురించి అయితే మీకు మరి ఒక క్లారిటీని ఒక మరి ఇచ్చాను, ఒక వివరణ ఇచ్చానని నేను మరి భావిస్తున్నాను. ఇజ్రాయెల్ ప్రజలందరినీ బయటికి ఎలా తీసుకొచ్చాడో అలాగే మనల్ని కూడా మరి కష్టాల్లోంచి, మరి నష్టాల్లోంచి, బాధల్లోంచి దేవుడు అట్టే విధముగా బయటికి తీసుకొస్తాడని నేను మీ అందరికీ మరి వాక్యానుసారంగా చెప్పదలుచుకున్నాను. పులిని పిండి గురించి మరి ఎవరికైనా మరి తెలియని వారు ఉంటే మరి మీకు కరెక్ట్ ఆన్సర్ నేను ఇచ్చానని నేను భావిస్తున్నాను. అలాగే మరి నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మరి ప్రేక్షకులందరికీ ఒక చిన్న విన్నపం, మరి ఈ వీడియోని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయవలసిందిగా మరి కోరుచున్నాను.